దేశంలో విజృంభిస్తున్న కరోనా కేసులు 24 గంటల్లో 1200కు పైగా కేసులు నమోదు. నేడు తెలంగాణ కేబినెట్ సమావేశం, సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన భేటీ. గత 10 ఏళ్ల పాలనలో పేదల అభ్యున్నతికి కృషి చేశాం, స్వావలంబన భారత్ ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమన్న మోడీ. గద్వాల జిల్లా ధన్వాడలో ఇథనాల్ కంపెనీ చిచ్చు, ఆందోళన చేసిన గ్రామస్తులను అరెస్ట్ చేసిన పోలీసులు. అంబటి రాంబాబుపై కేసు నమోదు, విధులకు ఆటంకం కలిగించారన్న అభియోగం. నెల్లూరు జిల్లాలో రోడ్డు ప్రమాదం, ఆటోను ఢీకొట్టిన కారు. రాజాసింగ్ కు వరుస బెదిరింపు కాల్స్, పోలీసులకు ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే. ఎర్రగడ్డ ఘటనపై సర్కార్ సీరియస్, ఆర్ఎంఓ డాక్టర్ పద్మజను సస్పెండ్ చేసిన ప్రభుత్వం. కోవిడ్ కు సరికొత్త ఎంఆర్ఎన్ఏ టీకా అభివృద్ధి చేసిన అమెరికా పరిశోధకులు. ఏడాదిలోని అమరావతి పనుల్లో పరుగులు, ఇప్పటికే 50,000 కోట్ల రూపాయల పనులకు టెండర్లు ఖరారు. కారుతో పోలీసులను తొక్కించేందుకు యత్నం, కుప్పంలో దొంగల దుశ్చర్య. కాకినాడలో భర్త అత్తింటి ఆరలు తాళలేక వివాహిత ఆత్మహత్య. బీఎస్ఎఫ్ జవాన్ను కిడ్నాప్ చేసిన బంగ్లాదేశీలు కొన్ని గంటలు బందీగా ఉంచి విడుదల. తత్కాల్ బుకింగ్ సిస్టమ్ ఓ స్కామ్, కేంద్రం దర్యాప్తు చేయాలని ప్రయాణికుల డిమాండ్. ట్రంప్ సంచలన నిర్ణయం, 12 దేశాలపై ట్రావెల్ బ్యాన్.
బంగ్లాదేశ్ జాతిపితగా ముజిబుర్ పేరు తొలగింపు, యూనస్ సర్కార్ చట్ట సవరణ. అనుష్క సినిమా పోస్టర్ వల్ల ఏకంగా 40 యాక్సిడెంట్స్. పంజాగుట్ట సర్కిల్లో ఆ పోస్టర్ తొలగించినట్లు టాక్. మహేష్ బాబు రాజమౌళి మూవీపై క్రేజీ అప్డేట్. కొత్త షెడ్యూల్ ఈ నెల 9 నుంచి హైదరాబాద్ లో ప్రారంభం. సోషల్ మీడియాకు గుడ్ బై చెప్పిన బిగ్ బాస్ బ్యూటీ శోభా శెట్టి నిర్ణయంపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న నెటిజన్స్. నెటిజన్ల ట్రోలింగ్ తో రాజేంద్ర ప్రసాద్ కీలక నిర్ణయం. ఇకపై ఎవరినైనా మీరు అని పిలుస్తానని ప్రకటన. అనార్కలిలో ఆషికా రంగనాథ్ రవితేజతో జోడీ కట్టబోతున్నట్లు వార్తలు. ఘనంగా క్రికెటర్ కుల్దీప్ యాదవ్ ఎంగేజ్మెంట్. చిన్ననాటి స్నేహితురాలు వంశికను వివాహం చేసుకోబోతున్న క్రికెటర్. లాభాల్లో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు 500 పాయింట్లకు పైగా లాభపడ్డ సెన్సెక్స్.